అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఈ నూతన సంవత్సరం మన ఆలోచనలు ఎలా ఉండాలి, ఈ నూతన సంవత్సరాన్ని ఏ రకంగా మనం ప్లాన్ చేసుకోవాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనందరం చాలా ఆనందంగా జరుపుకునేటువంటి పండుగ మనది కానప్పటికీ కూడా సంవత్సరం బాగుండాలనేటువంటి ఆలోచనతో, ఆశావాహ దృక్పథంతో అందరం ఒకరికొకరు గ్రీటింగ్స్ తెలియజేసుకుంటూ ఈ నూతన సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనం ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకోవడం అనేది పరిపాటిగా మనకు వస్తూ ఉన్నటువంటి విషయం. తెలుగువారం ఉగాదిని కొత్త సంవత్సరంగా తీసుకున్నప్పటికీ కూడా క్యాలెండర్ సంవత్సరంలో వచ్చేటటువంటి మార్పుని మనం ప్రామాణికంగా తీసుకొని ఈ నూతన సంవత్సర వేడుకలు చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. అయితే ఈ నూతన సంవత్సరాన్ని మనం ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలి అన్న దాని గురించి ఒకసారి ఆలోచన చేస్తే ప్రతి మనిషి కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వ్యక్తిగతంగా తను గడిచిపోయినటువంటి సంవత్సరంలో ఏం సాధించాం, ఏం సాధించాలనుకుని సాధించలేకపోయాం, ఏం పొరపాట్లు చేసాం, ఏ ఓటమిల్ని మనం చవి చూసాం, దాని నుంచి ఏం గుణపాఠాలు నేర్చుకున్నాం, మన పెండింగ్లో ఉండిపోయినటువంటి పనులు ఏంటి, ఏ లక్ష్యాన్ని మనం చేరుకోలేకపోయాం, ఏం తప్పిదాలు చేసాం, ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం ఇది. జాగ్రత్తగా నీకు నువ్వుగా కూర్చొని అసలు ఏంటి నీ లైఫ్, ఏం చేసాం ఇప్పటి వరకు, ఎక్కడి నుంచి ఎంత దూరం ప్రయాణం చేసాం, ఈ ప్రయాణంలో మనం ఏ ఏ మైలురాళ్ళు చేరుకున్నాం, ఏమి చేరుకోవాల్సినవి ఉన్నాయి, ఏమి చేరుకోలేకపోయాం, ఇవన్నీ కూడా మనిషి ఎక్కడ కూడా తనను తాను మోసం చేసుకోకుండా ఆత్మ పరిశీలన చేసుకోగలిగితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏ రకంగా ప్రారంభించాలో, ఏ రకంగా మనం ప్రణాళికలను రూపకల్పన చేసుకొని ముందుకెళ్లాలో, లక్ష్యాలను నిర్దేశించుకోవాలో మనకు ఒక అవకాశం అనేది దొరుకుతూ ఉంటుంది. అంతేగాని క్యాలెండర్ గడుస్తూ ఉంటుంది, సమయం గడుస్తూ ఉంటుంది, మనం ఏదో సంబరాలు చేసుకుని ఊరుకుంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా చిట్ట చివరికి వచ్చేసరికి మనం ఏమీ సాధించలేనటువంటి పరిస్థితిలోనే ఉంటాం. ఏ పెట్టుకున్నటువంటి ప్రణాళికలు అలానే ఉంటాయి, పెట్టుకున్నటువంటి లక్ష్యం కూడా అలాగే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఒక్క విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బాగుండాలని అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఏం తీసుకొచ్చాం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. నువ్వు ఏదైనా తీసుకొస్తేనే కదా, అంటే ఏదైనా కష్టపడి తీసుకొచ్చినటువంటి దానికి కొనసాగింపుగానే కదా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అది మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఏది తీసుకురాలేకపోతే ఇప్పటి నుంచైనా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరానికి ఏదైనా తీసుకుని వెళ్ళాలి. ఏదైనా తీసుకెళ్ళాలి అని అంటే నీలో నైపుణ్యాలను పెంచుకోవడం, నీ శక్తి సామర్థ్యాలను పెంచుకోవడం, నీలో స్కిల్స్ని పెంచుకోవడం, నీలో మానసికమైనటువంటి ధైర్యాన్ని పెంపొందించుకోవటం, ఒక దృఢమైనటువంటి మానసిక పరిస్థితిని మనం సంపాదించుకోగలగటం, ఇవన్నీ కూడా మనిషి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది స్టూడెంట్స్ అసలు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లా. ఒక్కసారి వాళ్ళ యాటిట్యూడ్ని కనుక చూస్తే అసలు వాళ్ళు ఏం కోరుకుంటున్నారో వాళ్ళకే తెలియదు. నేను అడుగుతూ ఉంటాను, అసలు ఏం కావాలి మీకు, ఏంటి కావాలి, ఏ ఆనందం కావాలి, ఏ సంతోషం కోసం ఆరాట పడుతున్నారు, ఏ సంతోషం కావాలని కింద మీద పడుతున్నారు? ఎవరి దగ్గర ఏ విధమైన సరైన ఆన్సర్స్ ఉండవు. ఒక్కసారి మనం కూడా ఆలోచించుకోవాలి, ఏం కావాలి. ప్రతి మనిషి కూడా ప్రశ్న వేసుకోవాలి. అది ఏ స్థాయిలో మనిషి అయినా, ఏ వయసులో మనిషి అయినా సరే, మనం ఎక్కడున్నాం, మనకి ఏం కావాలి, ఈ ప్రశ్న వేసుకున్నప్పుడే మనిషి పనిచేయడానికి ఒక ప్రేరణ ఉంటుంది, ఒక స్ఫూర్తి ఉంటుంది. ఇవేమీ లేకుండా ఏదో తెల్లారింది, లేచాము, తిన్నాము, పడుకున్నాము అనేటువంటి జీవితం కనుక వెళితే ఎవరి జీవితంలోనూ ఉన్నతి అనేది కనిపించదు. స్టూడెంట్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, అసలు ఏం కావాలని మీరు తాపత్రయపడుతున్నారు, తపన పడుతున్నారు? పేరెంట్స్ మాట ఎందుకు వినట్లేదు, స్టూ టీచర్స్ మాట ఎందుకు వినటం లేదు, మీ యొక్క పని పట్ల ఎందుకు బాధ్యతగా లేరు, చదువు పట్ల ఎందుకు శ్రద్ధ చూపించట్లేదు? ఒకసారి ఆలోచన చేయండి. దేనికోసం ఇవ వీటన్నిటిని త్యాగం చేస్తున్నారు? ఇవి చాలా ఇంపార్టెంట్. నీ జీవితం అనేది ఒక అరవై డెబ్బై సంవత్సరాలు బాగుండాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు ఇప్పుడు ఏం చేయాలో అది చేయాలి. ఇప్పుడు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ కూడా భవిష్యత్తులో అనుభవించడానికి చాలా రోజులు ఉన్నాయి. అందుకని ఒకసారి ప్రతి స్టూడెంట్ కూడా నేను ఎందుకని ఇలా ఉన్నాను, ఏం ఏం ఆశించి ఇది చేస్తున్నాను అని ప్రశ్న వేసుకుంటే ఎవ్వరికీ ఏ విధమైనటువంటి సమాధానం దొరకదు. తెలిసి తెలియని వయసులో ఏమీ తెలియక ఏదో జీవితాన్ని గడిపేస్తూ ఆనందం అనుకునేటువంటి ఒక భ్రమలో, సంతోషం అనేటువంటి ఒక భ్రమలో, ఒక టీచర్ని కామెంట్ చేస్తే ఆనందం వస్తుంది, లేదా పక్కవాడిని ఏడిపిస్తే ఆనందం వస్తుంది, బైక్ విపరీతమైనటువంటి స్పీడ్గా డ్రైవ్ చేస్తే ఒక ఆనందం వస్తుంది, డ్రగ్స్ తీసుకుంటే ఆనందం వస్తుంది, మందు తాగితే ఆనందం వస్తుంది, ఏదేదో ఊహించుకొని అనవసరమైనటువంటి ఉత్సవమైనటువంటి జీవితాన్ని నాశనం చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక డిసెంబర్ థర్టీ ఫస్ట్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అసలు ఏం సాధించామని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే అదో పెద్ద ప్రశ్నార్థకం. అందుకని ప్రతి మనిషి కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఒక్క మూడు వందల అరవై ఐదు పేజీల పుస్తకం ఈరోజు ప్రారంభమవుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. ఈ మూడు వందల అరవై ఐదు పేజీల్లో మనం ఏమి నింపుకుంటామో, ఏమి రాసుకుంటామో మన చేతుల్లోనే ఉంది. ప్రతి పేజీలోనూ ఏదో ఒకటి పడతానే ఉంటుంది, ఎందుకంటే రోజు గడుస్తూ ఉంటుంది. అందులో చెడ్డ ఉండొచ్చు, మంచి ఉండొచ్చు, సాధించిన విజయాలు ఉండొచ్చు, అపజయాలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఏదున్నా సరే అది నీ ప్రవర్తన, నువ్వు చేస్తున్నటువంటి పని, నీ ఆలోచన ధోరణికి ప్రతిబింబంగా ఆ పేజీలన్నీ నింపబడి ఉంటాయి. ప్రతి పేజీలోనూ మన కష్టం కనిపించాలి, ప్రతి పేజీలోనూ నీ ప్రయత్నం కనిపించాలి. ఎప్పుడైతే నీ ప్రయత్నం, నీ కష్టం ఆ పేజీల్లో కనిపించిందో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు చివరికి వచ్చేసరికి చాలా ఆనందంతో ఆ సంవత్సరం గడుస్తుంది. నువ్వు ఉన్నటువంటి స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగి నెక్స్ట్ ఇయర్కి వెళ్ళడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఏ మనిషి అయినా సరే ఆశావాహ దృక్పథంతో బ్రతకాలి. భవిష్యత్తు మీద ఆశ ఉండాలి.
మన జీవితంలో కోరికలు ఉండాలి. ఆ కోరికలు సాధించుకోవడం కోసం, సాకారం చేసుకోవడం కోసం విపరీతమైనటువంటి కష్టం ఉండాలి, ప్రయత్నం ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనిషి సక్సెస్ అవుతాడు. ప్రతి మనిషి జీవితానికి ఓ పరమార్థం ఉండాలి అని అంటే నీ జీవితాన్ని ఊహించుకోవాలి. అసలు దేనికోసం మనం బ్రతుకుతున్నామో ఒక ప్రశ్న వేసుకోవాలి. నీ కుటుంబం కోసం, లేదా నీ నీ యొక్క ఉన్నతి కోసం, నువ్వు బాగా ఆర్థికంగా స్థిరపడడం కోసం, లేదా చక్కటి పొజిషన్కి వెళ్ళడం కోసం, నీ చుట్టూ ఉన్నటువంటి నలుగురికి మంచి చేయాలన్నటువంటి ఆలోచన ధోరణి. ప్రతి మనిషికి ఇవే కోరికలు ఉంటాయి. ఎవడో దుర్మార్గుడు అవ్వాలని, ఎవడో దుష్టుడు అవ్వాలని, ఎవడో హంతకుడు అవ్వాలని, లేదా అవినీతిపరుడు అవ్వాలని ఎవరు ఊహించుకోరు. కానీ మన యొక్క వ్యక్తిగత జీవితంలో మనం తీసుకో శ్రద్ధ తీసుకోకపోవటం వల్ల, నీ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోకపోవటం వల్ల, నీ గమ్యం ఏంటో నీకే తెలియకుండా పయనించేటటువంటి క్రమంలో నువ్వు ఏదైతే ఊహించావో దానికి భిన్నంగా నీ జీవితం ముందుకెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఏ మనిషి అయినా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ఉంటూ కష్టపడటం అనేది నీ యొక్క లక్షణం అయితే అసలు నువ్వు తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆయాచితంగా దేన్ని ఆశించినా లేదా రాత్రికి రాత్రి పెద్దవాళ్ళు అయిపోవాలని ప్రయత్నం చేస్తే ఏదో ఒక రోజు కింద పడిపోవడం ఖాయం. ఎందుకంటే పునాది గట్టిగా ఉంటేనే ఏదైనా కట్టడం నిలబడుతుంది. అలాగే మనిషి యొక్క వ్యక్తిత్వం దృఢంగా ఉంటేనే, బలంగానే ఉంటేనే ఆ వ్యక్తి చిరకాలం స్థిరంగా నిలబడగలుగుతాడు. ఎటువంటి కష్టాన్నైనా, ఎటువంటి నష్టాన్నైనా, ఏ ఇబ్బందులనైనా తట్టుకొని నిలబడగలుగుతాడు. మనిషి సమాజంలో బ్రతుకుతున్నప్పుడు చాలా రకాలైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. చాలా రకాలైనటువంటి మనుషులు ఎదురవుతూ ఉంటారు. ఎవరు ఎదురైనా, ఎలాంటి పరిస్థితి వచ్చినా నీకు నువ్వుగా ఉండటం, నీ నువ్వు బలంగా ఉండగలగటం అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. ఎటువంటి కష్టమైనా సరే చిరునవ్వుతో స్వీకరించగలగటం, ఎటువంటి కష్టాన్నైనా సరే పరిష్కరించుకోగలిగినటువంటి ప్రయత్నం చేయటం, భగవంతుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం, పెద్దల పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం, ప్రకృతి పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం, ఇవన్నీ గనక నీ నీలో లక్షణాల కింద ఉండుంటే ఖచ్చితంగా నువ్వు ఎటువంటి దాన్నైనా ఎదుర్కోగలుగుతావు. ఏ మనిషి అయినా సరే ఓటమిని తట్టుకోవడం ఎలాగో తెలిసినటువంటి మనిషి ఎంత ముఖ్యమో అంతకంటే ముఖ్యం గెలిచిన తర్వాత కూడా వినయంగా ఉండడం ఎలాగా అన్నది కూడా నేర్చుకోగలగాలి. అందుకని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వేడుకలు చక్కగా సెలబ్రేట్ చేసుకొని మన ప్రణాళికలు ఏంటి, మనం ఏ చేయదలుచుకున్నాం, నువ్వు ఒక స్టూడెంట్ అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు చివరికి వచ్చేసరికి ఇప్పుడున్న నీ స్థితి ఏంటి, రెండు వేల ఇరవై ఐదు చివరికి వచ్చేసరికి నేను ఏ స్థితిలో ఉండాలి, ఏ స్కిల్స్ లేవు, ఏ స్కిల్స్ నేర్చుకోగలగాలి, ఇలా ప్లాన్ చేసుకోవాలి. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి కోసం మనం ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, ఒక ప్రణాళిక రూపకల్పన చేసుకొని ప్రతిరోజు నూతన సంవత్సరం కిందే ప్రతిరోజు మనం గనక ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అందరికి కూడా మంచి జరుగుతుంది. ఏ మనిషి అయినా చక్కగా ఉండాలి, ఉన్నతంగా ఉండాలి అని అంటే తన వ్యక్తిత్వం చాలా ప్రధానమైనటువంటి అంశం. ఆత్మవిశ్వాసంతో నీ మీద నీకు విశ్వాసంతో, నమ్మకంతో, ఏదైనా పని చేస్తున్నావు అంటే పని మీద శ్రద్ధతో, సమయానికి చాలా విలువిచ్చి, సమయాన్ని ఒక దైవంగా భావించి ప్రయత్నం కనుక చేయగలిగితే అందరూ ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా వెళ్తారు. చరిత్రలో మీకంటూ ఒక పేజీ అనేది ఉండి తీరుతుంది. కాబట్టి ఏదో వేడుకలు జరిపేసుకున్నాం, నాలుగు శుభాకాంక్షలు చెప్పుకున్నాం, కేకులు కట్ చేసుకున్నాం, తినిపించుకున్నాం అని కాకుండా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకంటూ మన మన యొక్క జీవితంలో గుర్తుండిపోయే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. అది చేయాలి అని అంటే చక్కగా నీతో నువ్వు మాట్లాడుకో కూర్చొని నీలో ఉన్నటువంటి ప్రతి లక్షణాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయి, మంచైనా చెడైనా. మంచిని పెంపొందించుకో. చెడు కనుక నీలో కనిపిస్తే విపరీతమైన కోపం, విపరీతమైన బద్ధకం, అతిగా నిద్రపోవటం, స్నేహితులతో తిరగటం, సోషల్ మీడియాలో టైం గడపడం, ఇటువంటి అవలక్షణాలు ఏదైనా మనలో ఉండుంటే వాటిని అన్నింటినీ నేను చరమగీతం పాడాలి రెండు వేల ఇరవై ఐదులో అని కనుక నువ్వు ప్రణాళిక వేసుకోగలిగితే ఖచ్చితంగా చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. ఈరోజు చరిత్రలో గొప్పగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒక సాధారణమైనటువంటి జీవితం నుంచి వచ్చిన వాళ్ళే, ఏమీ తెలియనటువంటి స్థితి నుంచి వచ్చిన వాళ్ళే. అట్టడుగు వర్గాలు అత్యున్నత స్థాయికి వెళ్ళినటువంటి ఎందరో చరిత్రకారులు ఉన్నారు మనందరికీ కూడా. వీళ్ళందరూ నిలబడడానికి కారణం వాళ్ళని వాళ్ళు నమ్ముకున్నారు, కష్టాన్ని నమ్ముకున్నారు, నిరంతరం ప్రయత్నం చేశారు, ఓటమికి కుంగిపోలేదు, ధైర్యంగా ముందడుగేశారు, గెలిచారు. ఈరోజు చరిత్రలో చిరస్థాయిగా ఉన్నారు. వాళ్ళు అటువంటి స్థాయిలో మనం కూడా ఉండాలి అని అంటే మనం కూడా చక్కటి ప్రణాళికలు వేసుకోండి. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు. నీలో చాలా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, వాటన్నిటినీ వెలికి తీసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే, వాటన్నిటికీ సాన పట్టాల్సిన బాధ్యత కూడా నీదే. నిన్ను నువ్వు ఒక చక్కటి శిల్పంగా చెక్కుకునేటువంటి బాధ్యత కూడా నువ్వే. ఓటమికి ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడిపోవద్దు. మరి ముఖ్యంగా పేదరికానికి అస్సలు జడాల్సిన అవసరం లేదు. పేదరికం పోవాలి అని అంటే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. కష్టపడితే ఖచ్చితంగా పోతుంది. ఒక్కసారి నిన్ను నువ్వు విశ్వసించి, నిన్ను నువ్వు నమ్మి ధైర్యంగా ముందడుగేయడం నేర్చుకో. మానవ సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండు. నోరుని అదుపులో పెట్టుకో. ఎక్కడ మాట్లాడాలో కాదు, ఎక్కడ మాట్లాడకూడదో తెలుసుకో. ఏం మాట్లాడాలో అదే మాట్లాడు. ఎవరికి ఏ విధమైనటువంటి గౌరవం ఇవ్వాలో ఆ గౌరవం ఇవి. ఒక మనిషి వ్యక్తిగతంగా క్రమశిక్షణ కలిగి ఉండి తన యొక్క క్రమశిక్షణ బాధ్యతాయుతంగా కనుక ముందుకు తీసుకెళ్తే, సమాజం పట్ల తన బాధ్యతను గుర్తెరిగితే, అలాగే కుటుంబం పట్ల తన బాధ్యతను గుర్తెరిగి కనుక ముందుకెళ్తే చాలా ఉన్నతమైన స్థితికి వెళ్తారు. ఈ దేశాన్ని ఉద్ధరించేస్తానో, ఈ సమాజాన్ని మార్చేస్తానో కాకుండా నిన్ను నువ్వు ఉద్ధరించుకోవటానికి, నీ కుటుంబాన్ని నువ్వు బాగా చూసుకోవటానికి కనుక ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా ఈ సమాజం బాగుపడుద్ది. నువ్వు కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. మనిషి స్వార్థంగానే ఉండాలి, నిర్మాణాత్మకమైనటువంటి స్వార్థం. నీ ఎదుగుదలకు నువ్వు ప్రయత్నం చేయి. నువ్వు ఎదుగుదల ఇంకొకరికి ఎవరికి నాశనానికి పని కాకుండా నీ ఎదుగుదలకు మాత్రమే పనికొచ్చేలాగా, ఎవరికి ఇబ్బంది కలగని విధంగా, ఎవరికి నష్టం కలగని విధంగా, సమాజానికి ఇబ్బంది కలగని విధంగా కనుక నువ్వు ఎంత కష్టపడినా ఏం చేసినా సరే తప్పేం కాదు. నీ ఎదుగుదల మరొకరికి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఆలోచన మాత్రం నిరంతరం మన మైండ్లో ఉండాలి.
ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి మరొకసారి ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మీ జీవితాల్లో ఈ సంవత్సరం ఒక చరిత్రలో మిగిలిపోయే సంవత్సరంగా ఉండాలని, మీ జీవితంలో రెండు వేల ఇరవై ఐదు చాలా అద్భుతాలు నేను సాధించగలిగాను, ఉన్న స్థితి నుంచి చాలా ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఈ జీవితం ఈ సంవత్సరం చాలా ఉపయోగపడింది అనే విధంగా మీ జీవితాలు ఉండాలని చెప్పి ఆశిస్తూ, అందరి అందరికి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.